నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం ఉట్పల్లి గ్రామంలో ఆసిస్టెంట్ లైన్ మెన్ పై దాడి చేసిన ఘటన కలకలం రేపింది. ఉన్నతాధికారుల ఆదేశాల నిమిత్తం విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఏఎల్ఎం నవీన్ మరియు విద్యుత్ శాఖ అధికారులు కరెంటు మీటర్ల పరిశీలనకై ఉట్పల్లి గ్రామానికి వెళ్లిన సమయంలో ఒక ఇంట్లో అనాధికంగా విద్యుత్ వాడకం జరుగుతుందని గుర్తించి దీనిపై ఆయన కరెంటు తీగలను తీసివేయడానికి ప్రయత్నించినప్పుడు అదే ఇంటికి సంబంధించిన సాయమ్మ అనే మహిళ అతనిపై కర్రలతో దాడి చేసింది. ఆ దాడిలో ఏఎల్ఎం నవీన్ తీవ్రంగా గాయపడ్డాడు. ఈ సంఘటనపై అతను బోధన్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
ఊట్పల్లి కలెక్షన్కి వెళ్ళడం జరిగింది. పై అధికారులు ఆదేశం మేరకు వెళ్ళి డిస్కనెక్షన్లో ఈ సాయమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు మీటర్ లేకుండా కొండీలు పెట్టుకొని కరెంటు వాడుతున్నారు దొంగతనంగా. ఆ కొండీల వైర్లు తీసే సమయంలో సాయమ్మ అనే ముసలావిడ వచ్చి ఆమె చేతిలో ఉన్న కట్టెతోని మా లైన్మెన్ని కొట్టడం జరిగింది. పక్కన వాళ్ళ కోడలు కూడా ఉండింది. కోడలు కూడా ఇష్టమైనట్టు మాట్లాడింది. వాళ్ళ కొడుకు, ఆ ముసలమ్మ భర్త ఉన్నారు, కానీ వాళ్ళు కనీసం ఆపడం కానీ వాళ్ళని సంధాయించడం కానీ ఏం చేయలేదు. ఈ విషయం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కూడా ఊర్లో జరిగినాయి ఇటువంటి ఇష్యూలు. ఇటువంటి ఇష్యూలు ప్రీవియస్ కూడా బాగానే జరిగినాయి అక్కడ. కానీ ఏదున్నా కూడా ఈ కంప్లైంట్ ఇచ్చి అక్కడ వరకే ఆగిపోతున్నాయి. నాకు ఈసారి దాని చర్యలు గట్టిగా తీసుకోవాలి అధికారులను. జయ నవీన్, ఏఎల్ఎం సంఘం హెడ్ క్వార్టర్, బోధన్ రూరల్.